మొన్న డిబేట్లో వెంకటకృష్ణ బాగా ఎమోషనల్ అయిపోయాడు. ఎమోషనల్ అంటే ఇన్ the sense ఏంటంటే, మేము ఆ మీడియానా మేము ఆ మీడియానా అని కొద్దిగా బాగా ఎమోషనల్ అయ్యాడు. సాక్షి తమ్నైల్స్లు అంట జాతి అని పెట్టారంట, దానికి ఆయన ఫీల్ అయిపోయాడు. అక్కడ ఒక కొంతమందిని రిప్రజెంట్ చేస్తూ ఇట్లా కాదు, మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ క్లియర్ కట్గా పెట్టింది అది. Because మీరు చేసే పనులు ఎలా ఉంటాయంటే, వెంకటకృష్ణ నీకు గుర్తు చేస్తున్నా, గుర్తు తెచ్చుకో. వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్న వెంకయ్య నాయుడు గారికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వకపోతే సౌత్ ఇండియాని వేరు చేసేసేయండి, మాకు ఒక దేశాన్ని ప్రకటించేయండి అని చెప్పి మీ డిబేట్లోనే జరగగలదు. ఇంకప్పుడు ఎవరిది ఏమంటారు చెప్పు. ఇంకా దాని పా దాని పేరేంటి? స్వేచ్ఛగా డిబేట్లు పిలిచి స్వేచ్ఛగా తమ ఏదైనా మాట్లాడుతుంటే చెప్పు తీసుకొని కొట్టించావు నీ డిబేట్లో, గుర్తుందా? అమరావతి ఇష్యూ అయ్యిదని చెప్పి ఒక అతను బీజేపీకి సంబంధించి అతను స్వేచ్ఛగా మాట్లాడుతుంటే చెప్పు తీసుకొని అతని చేత కొట్టించావు. అఫ్కోర్స్ ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టినా మీ పార్టీలు గిలగిల గిలగిల కొట్టుకుంటున్నాడు, గుర్తింపు అనేది లేక గిలగిల గిలగిల కొట్టుకుంటా ఉన్నాడు. మరి ఇప్పుడు ఇంకా ఏమనాలి చెప్పు ఇంకా నీ మీడియాని? ఇంకా ఇంకా సిగ్గు విడిచి రాజ్యాంగంలో గవర్నర్ వ్యవస్థ ఉంటేనేగా మన రాజ్యాంగ భారతదేశ రాజ్యాంగ నిర్మాతలు మనకి ఇచ్చిన రాజ్యాంగాన్ని కూడా నాడు చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ వ్యవస్థ దేశానికి ఎందుకయ్యా అంటే వెంటనే ఠటా అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ వచ్చేసి వీకెండ్ కామెంట్ బ్యార్కులో అసలు గవర్నర్ వ్యవస్థ ఎందుకు, మన దేశానికి గవర్నర్ వ్యవస్థ ఎందుకు అని చెప్పి మళ్ళీ ఇక్కడే క్వశ్చన్ చేయగలడు. మరి ఇంకెక్కడా క్వశ్చన్ చేయలేడు. ఏ మీడియాలో అయినా జరిగితే, ఏ మీడియాలో అయినా సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ గారిని పట్టుకొని బాలకృష్ణ గారు సికండితో పోల్చాడు సాక్షాత్తు. మళ్ళీ అదే వాళ్ళని సపోర్ట్ చేస్తూ మీ మీడియాలో ఇంకెంత సలావు తాటిగా అక్షరాంతర వార్తలు రాస్తూ ఉంటారు. ఏ మీడియాలో ఏం జరిగిద్దే? ఏ మీడియాలో ఏం జరిగిద్దే? నిజంగా నువ్వు సమాజాన్ని ఉద్ధరించేలాగా ఏనాడైనా డిబేట్లు పెట్టావా? మీ అవసరాలు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే దానికి సంబంధించి డిబేట్లు తప్పితే మీకు సమాజంలో చిత్తశుద్ధి కలిగిన ఏదైతే సమస్యలు ఒక్కటి ఒక్కటి కూడా కనపడి మీ డిబేట్లు పెట్టవు. ఎస్, వీళ్ళకి మంచి జరగాలి, వాళ్ళందరూ మేము ఉంటామని చెప్పి డిబేట్లు ఏనాడు పెట్టలే. దానికి నువ్వు ఏడ్చి ఉపయోగం ఏమని చెప్పు, న్యాయం చెప్పు. దానికి నువ్వు ఏడ్చి ఇదిగో ఇది నాకు ఇంత ఉపయోగం లేదు, దానికి నేను ఏడిస్తాను చెప్పు. ఒకసారి వెంకటకృష్ణ ఏడ్చినటువంటి ఆ వీడియోని కూడా అందరు చూడండి, ఎంత బాగా ఏడ్చాడంటే సాక్షి పైన అంతలా ఏడ్చాడు. నేను దానికి కూడా చెప్తాను, నువ్వు ఏడవాల్సిన దాని మీద కాదయ్యా, ఇంకొక ఇష్యూ కూడా నేను చూపిస్తాను. వెంకటకృష్ణ ఏడ్చిన దాని ఇష్యూ మీద కాకుండా ఇంకో మెయిన్ దాని మీద ఏడవాలి. ఒకసారి వెంకటకృష్ణ
నెక్స్ట్ పేజ్ చూపించండి బాబు. మామూలుగా నేను చెప్పేదాకా చూపారు. మీరు చూడొచ్చు, జాతీయ ఛానల్ దెబ్బకు జాతి మీడియా జాకీలు అవుట్. దయచేసి గమనించమంటున్నా.
ఏం గమనియాలా?
ఏంది సామి ఇది? అక్కడుంది అర్నబ్ గోస్వామి జాతి మీడియా అనుకుని. రెండోది. మూడోది, జాతి మీడియా జాతీయ మీడియా ఒకటే అనుకున్నారా కన్నబాబు సెటైర్లు. ఒక పాయింట్. రెండో పాయింట్, అసలు ఇప్పుడు జాతి అనే వాడిన వాళ్ళకి నేను చెప్పదలుచుకుందంటే మాది మానవ జాతి, ఇంకా కాదు అంటే తెలుగు జాతి. మీరే జాతి? ఏ జాతి లేని జాతి తక్కువ వద్దు అంటే కొంచెం ఇదవుతుంది. ఏ జాతి లేని అడవి జాత అంటే మృగాలు, తోడేళ్ళు, కుక్కలు, పిల్లులు మనుషులు కాదా మీరు?
ఇప్పుడు వెంకటకృష్ణ అన్నది ఏంది, ఏ జాతి లేని ఓ వద్దులే ఇదేంటంటే కొద్దిగా ఇదే అవుతుందని, అది నేను పూరించమంటావా? అంత అహంకారంతో మాట్లాడే వ్యక్తులు ఎలా ఉంటారో నీ అహంకారం డిబేట్లోనే చూపించావు, నీ అహంకారం డిబేట్లోనే చూపించావు. ఇంకా జాతి జాతి అనే దాని మీద నువ్వు కొట్టుకొని ఉపయోగం ఏముంది? నువ్వు నిజంగా పోరాడాల్సిన సమస్య చిత్తశుద్ధితోటి దీనిపైన. చిన్న పిల్లల్ని ఎలా మాట్లాడుతున్నారు చూడు,
ఆ ఆరు కులం పేరుతో గటా పిలుస్తున్నారండి. కులం పేరుతో గటా పిలుస్తున్నారండి. వాళ్ళ జాతి అంతే, ఆ నగర జాతి అంతే కదండి, ఎస్సీ జాతి అంతే, ఆ ముఠ అంతా దొంగ ముఠ, ఆ జాతి అంతే అని తిడుతున్నారండి. అంతే.
ఆ పిల్లల్ని బాధ పెట్టినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతనికి మీకు తేడా ఏంటి? అతనికి మీకు తేడా ఏంటి? జాతి అని చెప్పి తా అనేదాకా వచ్చి వద్దులేవు అనేసి ఆపేసావు. వాళ్ళకి నీకు తేడా ఏంటి? ఇంకా అహంకారపూరితమైన డిబేట్లు పెట్టేది నువ్వు, మళ్ళీ దాని మీద ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా జరిగిద్దా చెప్పు న్యాయంగా? మీరు అనుకున్న వ్యక్తికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వకపోతే మాకు సౌత్ ఇండియాని ఇచ్చేసేయండి అంటే సౌత్ ఇండియాలో ఉన్న వ్యక్తుల మనోభావాలు మీకు పనిలే. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి, తెలుగు జాతి బ్లాక్ డే. ఆ తెలుగు జాతిలో మేము కూడా ఉన్నాం కదా, మాకెందుకు బ్లాక్ డే? ఆ తెలుగు జాతిలో మేము ఉన్నాం కదా, మాకెందుకు బ్లాక్ డే? ఇంకా దేనికి? ఇంకా ఇంకా స్పెసిఫిక్గా ఇది అది ఇది అని మీరెందుకు చెప్పాలా? మీరే ఎంట్రీ మాది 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 అని, ఇంకా మా మీది మీది అని చూపితే నువ్వెందుకు అడవాలా? నువ్వు నిజంగా చిత్తశుద్ధి గలవాడు అయితే ఆ పిల్లల బాధపడుతున్నారు చూడు, ఆ మాటలు తీసుకొచ్చి డిబేట్లో పెట్టు. ఇదిగో ఎస్ క్వశ్చన్ చేయండి, చంద్రబాబు నాయుడు గారు ఏంది మీ ప్రభుత్వం లేదు, సమాన సమానత్వం ఏది, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏయి, పిల్లల దగ్గర కులాల వైషమ్యాలు ఎందుకు తేవాలి, కులాల ప్రస్తావన ఎందుకు తేవాలి, డిప్యూటీ సీఎం గారు మీ నియోజకవర్గంలో జరిగింది ఇది అని చెప్పి దాని మీద డిబేట్ చేయి, డిబేట్ పెట్టు. కానీ పెట్టవు. చంద్రబాబు నాయుడు గారు వీరుడు, చంద్రబాబు నాయుడు గారు సూర్యుడు, చంద్రబాబు నాయుడు గారు ఇంద్రుడు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా భూమండలం కనిపెట్టిన వ్యక్తి అని చెప్పి భజన భజన.
ఇంకా దానికి డిబేట్లు. అక్కడ నీ ప్యానల్లో కూర్చున్న నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం జగన్ గారిని తిట్టేవాళ్ళేగా. ఒక్కరైనా కానీ సబ్జెక్ట్ మాట్లాడేవాళ్ళు పూర్తిగా ఇదిగో ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇది అని చెప్పేవాళ్ళు ఉన్నారా? ఇంకా దాన్ని డిబేట్ అనే మాట ఎందుకు? ఇంకా దాన్ని డిబేట్ అనే మాట ఎందుకు? ఇంకా ఈ దేనికి? ఇంకా ఇప్పుడు రెండు వీడియోలు నువ్వు అన్నది ఏదైతే జాతి జాతి ఏ జాతి ఐదు అని మాట్లాడుతున్నావే, పాపం చిన్న పిల్లల్ని పట్టుకొని మీ గవర్నమెంట్లో నువ్వు సపోర్ట్ చేసి రెయ్యింబొగులు మాట్లాడే ఏదైతే ఈ గవర్నమెంట్లో జరిగినటువంటి అన్యాయం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అటువంటి వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా కానీ ఒక మాట అలాంటివి వచ్చేటట్టు చేశారా? పేదలు పెత్తందారులు, పేదలు పెత్తందారులు అని ఆయన పదే పదే చెప్పింది ఇటువంటి ఘటనకే. ఈరోజు ఆ పెత్తందారుల రాజ్యం అయిపోయింది, పేదలు ఇష్టానుసారులు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఆయన చెప్పింది అదే, పేదలు పెత్తందారులు. ఈ పెత్తందారులు మాటలన్నీ ఇలాగే ఉంటాయి. వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేయకపోతే రాష్ట్రాన్ని సౌత్ ఇండియా చేసేసేయండి, గవర్నర్ వ్యవస్థ వద్దని చంద్రబాబు నాయుడు గారు అంటే గవర్నర్ వ్యవస్థ ఎందుకని మీరే క్వశ్చన్ చేయాలి, దాని మీద డిబేట్లు పెట్టాలి. ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక పార్టీ సభ్యుడిని పట్టుకొని చెప్పు తీసుకొని కొట్టేస్తాం, ఆయన మాట్లాడే దానికి కూడా మళ్ళీ అదే పార్టీ దగ్గరికి వెళ్ళి కాళ్ళ పడి బతిలాడుకొచ్చి మళ్ళీ పొత్తులో కలిపేసుకుంటాం. మీ ఇంకా మీ డిబేట్ల గురించి మీ ఛానల్ గురించి ఇంక అంతకుమించి ఇంకేమంటారు? నువ్వే చెప్పు ఇదిగో ఇది, లేకపోతే కొత్త పదం ఏదైనా నువ్వే తగిలించుకో.